దైవ సేవకుల ద్వారా నీకు ఏదైనా దేవుడు ముందుగా చెప్పిస్తే ఆ మాటకి లోబడితే అది నీకు ఆశీర్వాదం, అది నీకు ఆశీర్వాదం. దేవుడు నిన్ను ప్రేమించి చెప్తాడు ఒక మాట. దేవుడు నిన్ను ప్రేమించి చెప్పినప్పుడు ఆ మాటను నువ్వు అపార్థము చేసుకొనకుండా అర్థము చేసుకునేటువంటి స్థాయిలోకి నువ్వు ఎదగాలి. లోతు ఇప్పుడు అర్థం చేసుకోవట్లే, వినటానికి విన్నాడు, కానీ ఆ మాటను చెప్పాల్సిన వాళ్ళకి చెప్పకుండా పనికి మాలినోళ్ళకి చెప్పడంతో ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఈ లోతుకున్న విశ్వాసం కూడా డిస్టర్బ్ అయిపోయింది. లోతుకున్న విశ్వాసం కూడా డిస్టర్బ్ అయిపోయింది. పనికి మాలిన ఫ్రెండ్షిప్ మానేయి బాగుపడతావు, పనికి మాలిన సహవాసం మానేయి బాగుపడతావు. సేవకులు ఉన్నారు, సహవాసాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా బతుకుతారు. సహవాసం కావాలి. ట్రైనింగ్ అయ్యే పిల్లలకు మేము అదే నేర్పిస్తున్నాం. అరే సహవాసంలో ఉండండి రా, ఒక మంచి పద్ధతి కలిగినటువంటి సహవాసంలోకి వద్దాం, దేవుని చేత ఏర్పాటు చేయబడేటువంటి సహవాసంలోకి వద్దాం. లోతు సహవాసం పనికి మన సహవాసం. నీ సహవాసం ఎవరితోని? ఇరుగు పొరుగు వారు ఎటువంటి వారు? నీతో ఆత్మీయ స్నేహం కలిగిన వారు ఎటువంటి వారు? దేవుని మాటను వక్రీకరించేటువంటి బ్యాచ్ నీ సహవాసం. మార్చుకొని పద్ధతి. ఇప్పుడు అడగండి, నీ సహవాసం ఎవరితో? నా సహవాసము దైవ సేవకునితో. చెప్పండి, మా సహవాసము వెరీ గుడ్. మా సహవాసము ఆత్మీయ సహోదరులతో. చెప్పండి, అక్కరకు రాని చుట్టాలతోనో పనికి మాలిన ఫ్రెండ్స్తోనో కాదు నా సహవాసం. నా సహవాసము బైబుల్తో. చెప్పండి, నా సహవాసము నన్ను సరిచేసేటువంటి వాక్యముతో.